ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
AP మంత్రి అచ్చెన్నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. టీడీపీ కార్యకర్తలు రేపటి నుంచి ప్రభుత్వ ఆఫీసులకు పసుపు బిల్లలతో వెళ్లాలని తెలిపారు. అలా వెళ్లిన కార్యకర్తల్ని అధికారులు కుర్చీ ఇచ్చి కూర్చోపెట్టి టీ ఇచ్చి మీ పని చేసి పట్టేలా అధికారుల్ని లైన్లో పెడతానని తెలిపారు. తన మాట వినని అధికారుల సంగతి కూడా తేలుస్తానని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు.
5 సంవత్సరాల అవస్థలు పడ్డారు, 5 సంవత్సరాల అవమానాలు పడ్డారు. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి, రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను, రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి. మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను.